దేవయాని కథ. రచన శ్రీమతి భమిడిపాటి బాలాత్రిపురసుందరి. దేవయాని శుక్రాచార్యుడి కూతురు. శుక్రాచార్యుడు ఎవరో తెలుసా? రాక్షసులకే గురువు. దేవయాని గురించి తెలుసుకునే ముందు ఆవిడ తండ్రి శుక్రాచార్యుడి గురించి కూడా కొంచెం తెలుసుకుందాం. ఎందుకంటే పిల్లల్ని గురించి తెలుసుకోవాలంటే వాళ్ళ తల్లిదండ్రుల గురించి కూడా తెలుసుకోవాలి కదా. అప్పుడే కదా మనకి వాళ్ళు ఎలాంటి వాళ్ళో తెలుస్తుంది. మనము ఎవరి గురించైనా పరిచయం చేసుకున్నామనుకోండి, ముందు ఎవరమ్మాయి అని అడుగుతాం కదా. వాళ్ళు చెప్పగానే మనకి వెంటనే వాళ్ళ అమ్మాయి కాబట్టి ఇలా ఉంటుంది అని ఒక అభిప్రాయం ఉంటుంది. పెద్దవాళ్ళ గురించి మనకి తెలియదనుకోండి, పిల్లల్ని గురించి మనకు ఒక అవగాహన రాదు. అందుకే మనము ప్రస్తుతం దేవయాని తండ్రి శుక్రాచార్యుడి గురించి, తల్లి జయంతి గురించి తెలుసుకుని తర్వాత దేవయాని గురించి పూర్తిగా తెలుసుకుందాం. నవబ్రహ్మల్లో ఒకడై గొప్ప వంశానికి మూల పురుషుడైన భృగుమహర్షి కర్దామ ప్రజాపతి కూతురు ఖ్యాతి అనే పేరున్న అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. దాత, విధాత అని ఇద్దరు కొడుకులు, స్త్రీ అనే ఒక కూతురు కలిగారు భృగు మహర్షికి. భృగు మహర్షి పులోమ అనే పేరు గల అమ్మాయిని పెళ్లి చేసుకుని చ్యవనుడు అనే కొడుకుని పొందాడు. ఉషణ అనే పేరున్న అమ్మాయిని పెళ్లి చేసుకుని ఉషనుడు అనే కొడుకుని కూడా పొందాడు భృగు మహర్షి. ఈ ఉషనుడే శుక్రాచార్యుడు. ఇదంతా శుక్రాచార్యుడి తల్లిదండ్రుల గురించి తెలుసుకునేందుకు చెప్పుకున్నాం. ఇప్పుడు శుక్రాచార్యుని గురించి తెలుసుకుందాం. ఉషనుడు గొప్ప తపస్సు చేసి యోగబలంతో ఎన్నో శక్తులు సంపాదించాడు. అతడికి చాలా గర్వం పెరిగిపోయింది. ఒకసారి కుబేరుడి దగ్గరికి ధనం కోసం వెళ్ళి అతని దగ్గరున్న సంపదల్ని మోసం చేసి తీసేసుకున్నాడు ఉషనుడు. కుబేరుడు ఏం చేయాలో తెలియక శివుడి దగ్గరికి వెళ్ళి జరిగినదంతా చెప్పాడు. శివుడు తన భక్తుడైన కుబేరుణ్ణి మోసం చేసిన వాడిని వదలను, వాడు భృగువంశం వాడైనా సరే, ఆ ఉషనుడెక్కడా అంటూ త్రిశూలం పట్టుకుని ప్రళయ గర్జన చేశాడు. ఇంకేముంది, ఉషనుడు భయంతో వణికిపోతూ ఎక్కడికి వెళ్ళాలో తెలియక తిరిగి తిరిగి చివరికి ఏమైతే అదే అయ్యిందని శివుడి చేతిలో పడ్డాడు. ఉషనుణ్ణి చూసి శివుడు కోపంతో అరుస్తూ గటుక్కుమని మింగేశాడు. శివుడి కడుపులో అటూ ఇటూ తిరుగుతూ ఎటు నుంచి బయటపడాలో తెలియక తికమక పడుతుంటే, నీ పని ఇలా ఉందా అని శివుడు తన దేహంలో ఉన్న రంధ్రాలని మూసేసి మూత్ర మార్గం మాత్రం ఉంచాడు.
ఉశనుడు ఎలాగో అలా బయటపడితే చాలని ఆ మార్గంలోంచే ఉరుక్కుంటూ బయటకొచ్చేశాడు. శివుడు ఇంకా గర్జిస్తుంటే పార్వతి అడ్డుపడి, పరమేశ్వర, ఎంతైనా మీ కడుపులోంచి కదా బయటకొచ్చాడు, వాణ్ణి క్షమించి వదిలేయండి, నా బిడ్డలాంటివాడు అంది. శివుడు పార్వతిని చూసి కోపం తగ్గించుకుని, నువ్వు చెప్పావు కాబట్టి వదిలివేస్తున్నాను, వీడి యోగం గొప్పది, అందుకే నీ దయతో బతికాడు. కానీ వీడు శుక్ర రూపంలో బయటికి వచ్చాడు కాబట్టి వీడు శుక్రుడు అని పిలువబడతాడని చెప్పి ఉశనుడికి గొప్ప తేజస్సిచ్చాడు శివుడు. ఇంకా ఉశనుడు అదో భాగం నుండి వచ్చాడు కనుక ఇతడు మంచి మార్గంలో నడిచే వాళ్ళకి కాకుండా చెడు మార్గంలో నడిచే వాళ్ళకి, అంటే దేవతలకి కాకుండా రాక్షసులకి గురువుగా ఉంటాడని చెప్పాడు శివుడు. అది మొదలు ఉశనుడు శుక్రుడుగా మారాడనమాట. మంచి వాళ్ళకి కోపం వచ్చినా మంచే జరుగుతుంది, కానీ చెడ్డ వాళ్ళకి ప్రేమ వచ్చినా ప్రమాదమేనంటారు. ఇదేనేమో. అప్పటికే బృహస్పతి దేవగురువుగా ఉండడం వల్ల బృహస్పతి అంటే కోపంగా ఉన్న ఉశనుడు రాక్షసలోకానికి గురువుగా ఉండటానికి ఇష్టపడి శుక్రాచార్యుడిగా పేరు పొందాడు. అసలు పేరు పోయి ఉశనుడు శుక్రాచార్యుడిగానే మిగిలిపోయాడు. శుక్రాచార్యుడు గురువుగా ఉండడం వలన హిరణ్యకశిపుడు 72,61,60,000 సంవత్సరములు రాజ్యం పరిపాలించాడు. హిరణ్యకశిపుడి తర్వాత రాక్షసుల బలం తగ్గి దేవతల బలం పెరిగింది. దేవతలు రాక్షసుల్ని బాధలు పెట్టడం మొదలెట్టారు. రాక్షసులందరూ శుక్రాచార్యుడి దగ్గరికి వచ్చి వాళ్ళ బాధలు చెప్పుకున్నారు. గురువుగారు, మీరే ఎలాగైనా మమ్మల్ని రక్షించాలన్నారు. శుక్రాచార్యుడు వాళ్ళకి ధైర్యం చెప్పి కైలాసం వెళ్ళి పరమశివుణ్ణి ధ్యానించి దేవతల్ని ఓడించి రాక్షసుల్ని కాపాడేలా బృహస్పతికి తెలియని మంత్రం ఏదైనా అనుగ్రహించమన్నాడు. శుక్రాచార్యుణ్ణి తలక్రిందులుగా 1000 సంవత్సరములు తపస్సు చెయ్యమన్నాడు శివుడు. శుక్రాచార్యుడు కనధూమ వ్రతం అనే వ్రతాన్ని మొదలుపెట్టి తలక్రిందులుగా తపస్సు చేస్తున్నాడు. శుక్రాచార్యుడు తపస్సు చేసుకుందుకు వెళ్ళిన సమయం చూసి దేవతలు రాక్షసుల్ని బాధలు పెట్టడం మొదలుపెట్టారు. రాక్షసులకి శుక్రాచార్యుడు ఎక్కడున్నాడో ఏమయ్యాడో తెలియక అతని తల్లి అయిన ఉషన దగ్గరికి వెళ్ళారు. ఉషన నిద్రాదేవిని ఇంద్రుడి మీదికి పంపింది. మహాప్రతివ్రత అయిన ఉషనను సరిగ్గా అంచనా వేయలేకపోయాడు ఇంద్రుడు. ఉషన పంపించిన నిద్రాదేవి వల్ల ఇంద్రుడు కదలక మెదలక నిద్రపోతూ ఒకచోట ఉండిపోయాడు. దేవతలు ఎన్నో విధాలా ప్రయత్నించారు, కానీ ఇంద్రుడు లేవలేదు.
దేవతలకి ఏం చెయ్యాలో తెలియక విష్ణుమూర్తిని ప్రార్థించారు. విష్ణుమూర్తి ఇంద్రుని దగ్గరకు వచ్చి ఇంద్రుణ్ణి తనలో ప్రవేశించమన్నాడు. ఇంద్రుడు విష్ణుమూర్తి చెప్పినట్లు చేసి శుక్రాచార్యుడి తల్లితో యుద్ధం మొదలుపెట్టాడు. ఉషనకి కోపం వచ్చి, ఓరి ఇంద్ర, నువ్వు ఏ భగవంతుడిలో అయితే ప్రవేశించావో అతడిని నిన్ను కూడా భస్మం చేస్తాను అని అనబోతుండగా విష్ణుమూర్తి ఆమె తల నరికివేశాడు. ఉషన మరణించింది. బయటికి వెళ్ళిన భృగు మహర్షి వచ్చి క్రింద పడి ఉన్న భార్యని చూసి జరిగినదంతా దివ్యదృష్టితో తెలుసుకుని కోపంతో అన్ని ధర్మాలు తెలిసి కూడా ఒక స్త్రీని చంపడం తప్పు గనక విష్ణుమూర్తిని 7 సార్లు భూమి మీద పుట్టమని శపించాడు. తర్వాత ఉషనని కూడా బతికించుకున్నాడు భృగు మహర్షి. ఇదంతా చూసిన ఇంద్రుడు భయపడి, వీళ్ళు ఇప్పుడే ఇలా ఉన్నారు, శుక్రాచార్యుడి తపస్సు పూర్తి చేసుకుని వచ్చాక ఇంకా ఏమి జరుగుతుందోనని భయపడి శుక్రాచార్యుడి తపస్సు భంగం చెయ్యాలని నిర్ణయించుకున్నాడు. అందుకే శుక్రుడికి సపర్యలు చేయడానికి తన కూతురైన జయంతిని పెట్టాడు. జయంతి కూడా అతనికి సపర్యలు చేస్తూ ఉండిపోయింది. అంతటి సుగుణాల రాశి అందగత్తి అయిన జయంతిని చూసి కూడా చలించకుండా శుక్రాచార్యుడు తన కనధూమ వ్రతాన్ని పూర్తి చేశాడు. శివుడు శుక్రాచార్యుడిని మెచ్చుకుని, ఈ వ్రతం ఎవరి వల్ల కాదు, నువ్వు పూర్తి చేశావు గనక నీ కోరిక తీరడమే కాకుండా నిన్ను జయించేవాడే ఉండడని, ఇంకా ఎన్నెన్నో వరాలిచ్చి నువ్వు చాలా గొప్పవాడివవుతావని మృత సంజీవిని విద్యని ప్రసాదించాడు. శుక్రాచార్యుడికి చాలా ఆనందం కలిగింది. వెంటనే తన దగ్గరున్న జయంతిని, నువ్వు నాకు ఎన్నో రకాలుగా సేవ చేశావు, నువ్వు ఇన్ని సంవత్సరాలు నా దగ్గరే ఉండి ఎంతో సహాయం చేశావు గనుక నేను ఈ వ్రతాన్ని పూర్తి చేయగలిగాను, నీకేం కావాలో కోరుకోమన్నాడు శుక్రాచార్యుడు. స్వామి, నిన్ను నా భర్తగా అనుకొని నీకు సేవ చేశాను. 1000 సంవత్సరాలు నన్ను వదలకుండా నాతోనే ఉండమని అడిగింది జయంతి. జయంతి కోరిక ప్రకారం ఒక చక్కటి భవనాన్ని సృష్టించి దాంట్లోనే ఎవ్వరికీ కనపడకుండా శుక్రాచార్యుడు జయంతితో కలిసి ఉండిపోయాడు. శుక్రాచార్యుడు ఎంతకీ రాకపోయేసరికి రాక్షసులకి ధైర్యం తగ్గిపోయి శక్తి తగ్గిపోయింది. ఇదే మంచి సమయం రాక్షసుల్ని జయించడానికని బృహస్పతిని శుక్రాచార్యుని రూపంలో గురువుగా పంపించారు రాక్షసుల దగ్గరికి. రాక్షసులు బృహస్పతిని పూజిస్తూ ఆయన చెప్పినట్లు విని పూర్తిగా నాశనమైపోయారు.
ఇలా 1000 సంవత్సరాలు గడిచిపోయాయి. శుక్రాచార్యుడు జయంతికిచ్చిన మాట ప్రకారం ఆమె కోరినంతకాలం అక్కడే ఉండిపోయారు. 10,000 సంవత్సరాలు గడిచిపోయాయి. వాళ్ళకి నలుగురు కొడుకులు, ఒక కూతురు కలిగారు. ఆ కూతురే ప్రస్తుతం మనం తెలుసుకోబోతున్న దేవయాని. కొంతమంది పిల్లలు అతి గారాబంగా పెరుగుతారు. గారాబానికి తోడు సంపదలు కూడా బాగా ఉంటే వాళ్ళకి అహంకారం ఎక్కువైపోతుంది. గర్వంతో ఎదుటి వాళ్ళని బాధపెడతారు. వాళ్ళని వాళ్ళు కష్టపెట్టుకుంటారు కూడా. శుక్రుడికి దేవయాని మీద అమితమైన ప్రేమ. ఇంకేముంది, కూతురు ఆడింది ఆట, పాడింది పాట, ఆమెని ఎవరూ ఏమీ అనడానికి వీల్లేదు అంటుంది. ప్రతి దానికి అలుగుతుంది. దేవయాని అలిగిందంటే శుక్రాచార్యుడు ప్రాణం విలవిలలాడిపోయేది. ఏదడిగితే అది క్షణాల మీద తీసుకురావాల్సిందే. శుక్రాచార్యుడు కూడా కూతురు ఏదైనా అడుగుతుంది అంటే ఆ రోజే తెచ్చి పెట్టేవాడు. శుక్రాచార్యుడు తన కొడుకుల్ని కూతుర్ని తీసుకుని రాక్షసుల దగ్గరికి వచ్చాడు. కానీ రాక్షసులు శుక్రాచార్యుడిని గుర్తించలేదు. ఎన్నో రకాలుగా చెప్పినా వాళ్ళు వినలేదు. శుక్రాచార్యుడు వాళ్ళకి చెప్పి చెప్పి విసిగిపోయాడు. రాక్షసులు ఎంత మోసపోయారో తెలుసుకున్నాడు శుక్రాచార్యుడు. వాళ్ళని దారి మళ్ళించిన వాడు బృహస్పతేనని తెలుసుకున్నాడు. కానీ శుక్రాచార్యుడు ఎంత చెప్పినా వినే స్థితిలో రాక్షసులు లేరు. వాళ్ళు పూర్తిగా శుక్రాచార్యుడి రూపంలో ఉన్న బృహస్పతే తమ గురువు అని నమ్మి అతడు చెప్పిందే విని అతడు ఏమి చెయ్యమంటే అది చేసి పూర్తిగా నాశనమైపోతున్నారు. అంతేకాదు, బృహస్పతి మాట విని శుక్రాచార్యుడిని గెంటేశారు. ఇదే సమయం అనుకుని దేవతలు రాక్షసుల మీద యుద్ధానికి వచ్చి ముప్పు తిప్పలు పెట్టి వాళ్ళని చంపడం మొదలుపెట్టారు. శిష్యులంటే పిల్లలతో సమానమంటారు. గురువుగా శుక్రాచార్యుడు రాక్షసుల బాధలు చూడలేకపోయాడు. తన పిల్లల్లాంటి శిష్యుల్ని రక్షించుకోవాలని నిర్ణయించుకొని ప్రహ్లాదుడి దగ్గరికి వెళ్ళి జరిగినదంతా చెప్పి వాళ్ళని రక్షించమన్నాడు. ప్రహ్లాదుడు రాక్షసుల్ని పిలిచి వాళ్ళ దేవగురువు బృహస్పతి వల్ల మోసపోయారని వివరంగా చెప్పి వాళ్ళ అసలు గురువు శుక్రాచార్యుడేనని, ఆయన చెప్పిన విధంగా నడుచుకుంటే వాళ్ళకి కష్టాలుండవని వివరంగా చెప్పాడు. రాక్షసులు తాము చేసిన తప్పు తెలుసుకున్నారు. గురువుగారిని వెతుక్కుంటూ బయలుదేరి వెళ్ళారు. శుక్రాచార్యుడి కాళ్ళ మీద పడి ప్రార్థించారు. శుక్రాచార్యుడు వాళ్ళు తనకు చేసిన అవమానానికి వాళ్ళకి తను గురువు కాదని పొమ్మన్నాడు. రాక్షసులు ప్రహ్లాదుడి దగ్గరికి వెళ్ళి జరిగింది చెప్పి ఎలాగైనా వాళ్ళని రక్షించమని ప్రార్థించారు.
ప్రహ్లాదుడు వాళ్ళని ఓదార్చి శుక్రాచార్యుడి దగ్గరికి వెళ్ళి జరిగింది మర్చిపోయి రాక్షసుల్ని రక్షించమన్నాడు. కోపం తగ్గించుకుని రాక్షసుల్ని చూసి జాలిపడి వాళ్ళని చేరదీసి తను తపస్సు చేసుకుందుకు వెళ్ళింది మొదలు జరిగినదంతా వాళ్ళకి చెప్పి తను పొందిన మృత సంజీవిని విద్య గురించి వాళ్ళకి వివరించి వాళ్ళని రక్షిస్తానని చెప్పాడు శుక్రాచార్యుడు. సకల గుణ సంపన్నుడు, చిన్నవాడు, విద్యావంతుడు, భక్తి సంపన్నుడు, వినయ విధేయతలు గలవాడు అయిన ప్రహ్లాదుని మనవడు బలిని నాయకుడిగా చేసి మూడు లోకాలు ఏలేటట్లుగా చేస్తానని ప్రతిజ్ఞ చేశాడు శుక్రాచార్యుడు. శుక్రాచార్యుణ్ణి గురువుగా గుర్తించి బలిని రాజుగా అంగీకరించి రాక్షసులందరూ గొప్ప బలవంతులై మూడు లోకాల్ని అవలీలగా జయించారు. ఈ రకంగా బలి కూడా చక్రవర్తిగా పిలువబడి 20,30,64,000 సంవత్సరాలు రాజ్యం చేసి తమని అవమానం చేసిన ఇంద్రాది దేవతల మీద పగ సాధించారు. కొంతకాలం రాక్షసులతోనే ఉండి శుక్రాచార్యుడు వృషపర్వుడి దగ్గరికి వెళ్ళిపోయాడు. శుక్రాచార్యుడు మృత సంజీవిని విద్య నేర్చుకున్నాక రాక్షసులందరూ గొప్ప బలవంతులై బలిని చక్రవర్తిగా చేస్తే బలి 20,30,64,000 సంవత్సరాలు రాజ్యం చేశాడు. ఇంద్రుడు మొదలైన దేవతల్ని బృహస్పతిని అవమానం చేశారు. వృషపర్వుడనే రాక్షసుడు శుక్రాచార్యుణ్ణి తన దగ్గరే ఉంచుకుని భక్తితో చూసుకుంటున్నాడు. వినయ విధేయతలతో చూసుకుంటున్న శిష్యుణ్ణి శుక్రాచార్యుడు కూడా గౌరవించాడు. వృషపర్వుడు యుద్ధంలో దేవతల్ని ఓడిస్తుంటే యుద్ధంలో చనిపోయిన రాక్షసుల్ని శుక్రాచార్యుడు తన మృత సంజీవిని విద్యతో బ్రతికిస్తున్నాడు. రాక్షసుల్ని జయించటం దేవతలకి సాధ్యం కాకుండా అయిపోతుంది. దేవతలందరూ బృహస్పతిని కలిసి శుక్రాచార్యుడి దగ్గర నుంచి మృత సంజీవిని విద్యని తెచ్చేవాడు ఎవరున్నారా అని ఆలోచనలో పడ్డారు. చివరికి బృహస్పతి కొడుకైన కచుడే దీనికి తగినవాడని నిర్ణయించి కచుణ్ణి పిలిపించారు. నాయనా, మృత సంజీవిని విద్యతోనే కదా రాక్షసులు బతుకుతున్నారు. ఆ విద్యని మనలో ఎవరైనా నేర్చుకోవాలి. నువ్వు వినయము, భక్తి, దీక్ష ఉన్నవాడివి, పని సాధించగల సమర్థుడివి. ఇంకెవ్వరికీ ఇది సాధ్యం కాదు. ఆ పని నువ్వే సాధించుకురావాలని చెప్పారు దేవతలు. తర్వాయి భాగము రేపు.